ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సిలువ ధ్యాన మాలికలో భాగంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానించుచూ ఉన్నాం. ఈ భాగంలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక 5:7లో పౌలు భక్తుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మరణము పునరుత్థానము జరిగిన పిదప ఈ యొక్క లేఖలు లేక పత్రికలు వ్రాయబడినాయి. హెబ్రీయులకు విశ్వాసులకు వ్రాస్తూ ఉన్నాడు అపోస్తుడైన పౌలు. శరీరధారి అయి ఉన్న దినములలో యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు శరీరధారిగా వచ్చి ఉన్నాడు, దాదాపు 1925 సంవత్సరాల క్రితమే. అయితే దానికి సాక్షులుగా అనేక మంది విశ్వాసులు ఉన్నారు. ముఖ్యంగా తన ప్రియమైన శిష్యులు ఉన్నారు. అందులో ప్రియమైన శిష్యుడుగా పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడి దేవుని యొక్క సంపూర్ణమైన శక్తితో దేవుని యొక్క సంఘములను కడుతూ విశ్వాసములు బలపరుస్తున్న లేఖలు ఇవి. అందువల్ల యేసుక్రీస్తు ప్రభువుని గూర్చి విశదీకరిస్తూ ఉన్నాడు. తెలియని వారికి తెలుసుకోవాల్సిన సంగతి ఇది. శరీరధారిగా ప్రభు ఉన్న కాలము నాటి విషయమును విశదీకరిస్తున్నాడు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తాను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించారు. ఎవరు ఈ మాట వ్రాసి ఉన్నారు అనగా పౌలు భక్తుడు. ఎవరిని గూర్చి? ఈ శరీరధారి ఎవరు? ఎవరు ఇంత మహారోదన చేశాడు? కన్నీళ్లతో తను తాను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేశారు అని అంటే, తండ్రి అయిన దేవుడు సృష్టికర్త అయిన ప్రభువుకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క కన్నీళ్లతో మొర్ర పెట్టుకుంటూ ఉన్నారు. Who in the days of his flesh, when he had offered up prayers, he offered his prayers unto his Father, supplications ప్రార్థనలు, యాచనలు సమర్పిస్తూ ఉన్నాడు. విత్ స్ట్రాంగ్ క్రయింగ్, ఆయన మొర్ర పెట్టుకుంటూ ఉన్నాడు. ఈ మొర్రలో భాగంగా తన యొక్క వేదన, దుఃఖము, తన యొక్క ప్రియుల కొరకై తాను వచ్చినప్పుడు వారు తనను అంగీకరించని విధమే ఆయనకు ఎక్కువగా బాధ కలిగించిన విషయం. కాబట్టి ఎవరి కోసమైతే యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా తను తాను రిక్తునిగా చేసుకుని లోకమునకు వచ్చారో, ఆ ప్రియులు, ఆ ప్రజలు ప్రభువును తన సొంత వారు అంగీకరించలేదు. అందువలన వేదన. కాబట్టి who in the days of his flesh, when he had offered up prayers and supplications with strong crying, అది వర్ణింప తరము కాని రోదన, మహారోదన, వేదనతో ఆ ప్రభు సన్నిధిలో కుమ్మరింపు అని మనము అర్థం చేసుకోవాలి. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆయనే జ్యేష్ఠుడు, ఆయనే ఏకైక కుమారుడు, ఆయనే ఈ లోక పాపములు మోసుకొని పోచిన దేవుని గొర్రెపిల్ల రూపములో శరీరధారిగా కనబడ్డాడు యోహాను భక్తునికి. ఆ పరిశుద్ధాత్మదేవుడు ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అని అన్నాడు. కానీ ఈ యొక్క బాధ్యత, ఆ తండ్రి యొక్క పంపిన రీతిని అందుకొనుట, విధేయత చూపుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా అర్థం చేసుకోవాలి. ఎంతో విధేయత, తండ్రి యొక్క మాటను జవదాటని కుమారుడుగా మనం చూస్తున్నాం. Though he were a son, yet learned he obedience by the things which he suffered. ఆయన శ్రమలను అనుభవిస్తూ, ఆ శ్రమలు తన శరీరములో పొందుచు, గాయపరచబడుతూ, నిందలు వేయబడుతూ, ఆయాసపడుతూ, వేదనతో కృంగిపోతూ, నలిగిపోతున్న ఒక శరీరధారిగా, ఒక సామాన్య మానవుడుగా అక్కడ సిలువ శ్రమలను భరించుటకు సిద్ధపడిన ప్రభు. కాబట్టి విధేయతను ఆ విధంగా తండ్రి వద్ద విధేయతను చూపుటకాయ నేర్చుకున్నాడు. దానికన్నా ముందుగా తను శ్రమపడ్డాడు.
Though he were a son, ఆయన కుమారుడై ఉండి. మనం ఈ దినాల్లో కుమారులు తల్లిదండ్రులకు లేక పెద్దలకు విధేయులుగా ఉంటున్నారా లేదా అనేది మీరే పరీక్ష చేసుకోండి. మీ మనసాక్షికి మీరు పరీక్ష చేసుకోండి. ఎందుకనగా కుమారులు కుమార్తెలు దేవుని యొక్క బిడ్డలు మాత్రమే కాదు, కానీ వారు స్వకీయమైన దేవుని యొక్క కృప చేత, సంపాద్యము చేత వారి యొక్క రక్తమిచ్చి ఆ బిడ్డను మోసి కని పెంచిన రీతి. అందువలన యేసుక్రీస్తు ప్రభు ఆ విధంగా శ్రమ పడుతూ ఉన్న సమయంలో ఆయన విధేయతను కూడా నేర్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడిన వాడు. ఎందుకు మెల్కీసెదెకు యొక్క క్రమములో వచ్చాడు? ఎందుకు అనంటే ఆయన మెల్కీసెదెకు క్రమములో ప్రధానమైన గొప్ప పాత్రను చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో చేరాడు. మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడ్డాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మెల్కీసెదెకు క్రమంలో ఎటువంటి అద్భుతమైన గుణలక్షణాలు ఉండాలి అని చూసినప్పుడు మనకు ఆశ్చర్యము కలుగుతుంది. ఆయన ఎంత అద్భుతమైన ఆ యొక్క సంపూర్ణ సిద్ధి పొంది ఉన్నాడో, ధర్మశాస్త్ర అనుసారంగా, ఆ యొక్క విధుల ప్రకారంగా, ఆ యొక్క ప్రణాళిక ప్రకారంగా నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. అది మనకు ఎంతో ఉన్నతమైన మరి దేవుని యొక్క చిత్తమును నెరవేర్చిన కుమారుడుగా ఉన్నాడు. అందువలన 5వ అధ్యాయము 9వ వచనము చూసినప్పుడు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు క్రమము యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడు అని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఈ శ్రమ అనుభవించుట వలన, ఈ వేదన అనుభవించుట వలన, ఈ యొక్క భయంకరమైన అవమానాలు పొందుట వలన మనకు రక్షణ కొని తెచ్చి ఉన్నారు. ఆయన స్వరక్తమిచ్చి కొన్నాడు. ఆయన ప్రశస్తమైన రక్తమును ఒలకబోసి ధారబోసి ఆ యొక్క లోకములో నశించిపోతున్న వారిని అందరినీ కొన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, అప్పుడు ఈ ప్రశస్తమైన రక్తమును చేత పట్టుకొని పరిశుద్ధ స్థలం నుండి అతి పరిశుద్ధ స్థలం వరకు ఆ ప్రభు ఆ యొక్క ప్రశస్తమైన రక్తమును బలిపీఠం మీద ఒలికించి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Being made perfect, he became the author of eternal salvation unto all that they obey him. యేసుక్రీస్తు ప్రభు కుమారుడై ఉండి విధేయత చూపుట వలన తండ్రికి విధేయుడైన కుమారుడుగా దేవుని చేత పిలువబడ్డాడు. ప్రధాన యాజకుడుగా కానీ ఆయన ఆ పేరును కూడా భరించుకున్నాడు, లేకపోతే అందుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షకుడు అవుటకు ఇదే కారణం. ఎందువల్ల? అదే మన మాట కాదు, కానీ దేవుని లేఖనాలు ఏమని తెలియచేస్తున్నాయి. ప్రతి ప్రధాన యాజకుడైతే ఏటేటా మరి బలి అర్పించవలసి ఉంటుంది. 5వ అధ్యాయంలో చాలా క్లియర్గా ఉంది. ప్రతి ప్రధాన యాజకుడు మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలు బలులు అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకు మనుషుల నిమిత్తము నియమించబడతాడు. వరుస క్రమము అనగా టైం టేబుల్, ఆ క్రమము చొప్పున తాను కూడా బలహీన చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాలిమి చూపగలవాడై ఉన్నాడు. ఓర్చుకుంటున్నాడు. Long suffering God. ఈ హేతువు చేత ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగూ అలాగే తన కొరకు పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు. ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందాను. తన్ను తాను కూడా ఆయన మహిమపరుచుకోవాలి, తను తాను కూడా కడగబడాలి. అందువలన యేసుక్రీస్తు ప్రభు తను తాను ఆ యొక్క ప్రధాన యాజకుడుగా అవుటకు ముందుగా ఈ ఘనతకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడ్డాడు. ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడ్డాడు. మనుషుల లిస్టు కాదు, టైం టేబుల్ కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని పిలిచాడు? నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కంటిని అని ఆయనతో చెప్పినవాడే ఆయన మహిమను పరిచాడు, ధృవీకరిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు బాప్తిస్ము ఇచ్చినప్పుడు యోహాను భక్తుడు యేసుక్రీస్తు ప్రభు యోర్దాను నదిలో బాప్తిస్ములో యోర్దాను నదిలో తీసుకొని ఆయన పైకి లేచిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు? ఈయన నా ప్రియకుమారుడు అని ముద్రిస్తూ ఉన్నాడు.
బాప్తిస్ము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అను వరం మీరు పొందుదురు అనే మాట ఇక్కడ కాయపరచబడింది. అక్కడ అభిషేకిస్తూ ఉన్నాడు. ఆయన గురించిన లేఖనాలు ఇంకా ఏమున్నాయి? నీవు నిరంతరము మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన యాజకుడవై ఉన్నావు. ఇక్కడ ఏ యాజకుడైనా ఎంతకాలం బ్రతుకుతాడు? ఆయన వయసు ఏ వయసులో ఆయన సేవకు వస్తాడు, తర్బీతు పొందుతాడు, యాజకుడు అవుతాడు, ప్రధాన యాజకుడు అవుతాడు. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏమనగా, ఆయన నిరంతరము, ఈ మాట చాలా విచిత్రంగా ఉంది, ఆయన నిరంతరము మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన యాజకుడు. నిరంతరము క్రీస్తు కూడా ప్రధాన యాజకుడు అగుటకు తన్ను తానే మహిమాపరుచుకొనలేదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా ఆ మాట వినిపించింది. దేవునికి మహిమ కలుగునుగాక. 5వ అధ్యాయము మనము 5, 6, 7 ఇంకా కొన్ని వచనాలు చదివినప్పుడు ఈ మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. అయితే యేసు క్రీస్తు ప్రభు యొక్క అద్భుతమైన సాక్ష్యములో ఆయన శరీరధారి అయి ఉన్నప్పుడు రోదనతో కన్నీళ్లతో తన్ను తాను మరణం నుండి రప్పించగలవానికి ప్రార్థనలు యాచనలు అర్పించి ఉన్నాడు. ఇక్కడ ప్రధాన యాజకుడుగా ఎవరు పిలిచారు? తండ్రి అయిన దేవుడు. దేవుడే పిలిచాడు, దేవుడే ఎంపిక చేస్తాడు ప్రధాన యాజకునిగా. అయితే ఆ ప్రధాన యాజకుడు ఏ క్రమంలో దొరికాడు? ఏ క్రమంలో ఎంచబడ్డాడు? మెల్కీసెదెకు క్రమం. కాబట్టి ఇంత అద్భుతమైన ఎంపిక అయిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క భక్తుడు అనగా ఈ యొక్క యాజకుడు అనగా యేసు క్రీస్తు ప్రభు అనే రక్షకుడు యాజకుడు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడు అయి ఉందువు అనే ఈ గొప్ప లేఖనము, ఈ గొప్ప ప్రవచనము నెరవేరింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఈ రోజున విధేయత కుమారుల జీవితంలో ఉందా? కుమార్తెల జీవితంలో ఉందా? మరి విశ్వాసులైన కుమారులు కుమార్తెల జీవితంలో ఉందా? వారిని ఆ యొక్క తల్లిదండ్రులు అత్తమామలు ఏ విధంగా పెంచి సిద్ధపరిచి ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున ఈ యొక్క వచనమే ఇంకా ఎన్నో మరి లేఖన ఆధారాలు చూపించి దాని గురించి ఇంకా వర్ణించవచ్చు. కానీ ఈ విషయంలో ఇందును గూర్చి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నాయి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టమే, ఎందుకంటే హృదయం తెరవలేదు కాబట్టి.
కాబట్టి ఈ రోజున దేవునికి ఇవ్వవలసిన గొప్ప స్థానము ఆయనకిచ్చి మహిమ పరుద్దాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మరి ఎంత గొప్ప అద్భుతమైన మరి సాక్ష్యము కలిగిన వాడుగా ఉన్నాడు భక్తుడు అయిన మరి అపోస్తుడైన పౌలు ఈ గ్రంథాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఆయన కుమారుడై ఉండియు విధేయత చూపించినాడు. ఆ విధేయతగా తను తాను అప్పగించుకున్న విధానం మనకు మాదిరి. ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు క్రమములో ఆయన దేవుని చేత పిలువబడుట మరొకటి. తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడు అయ్యాడు తన యొక్క సిలువను భుజం మీద ఎత్తుకున్నందుకు. ఎంత బాగుందండి! దేవునికి మహిమ కలుగును గాక. అందువలన కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాలి, కానీ మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఏబిసిడీలు చెప్పమంటారేంటి అని ప్రభు అడుగుతున్నాడు. మనము పిల్లలు కనే స్థితిలో, పిల్లల్ని పోషించే స్థితిలో, యవనస్తులను పోషించి వారిని నిలబెట్టే స్థితిలో మనం ఉండవలసిన వారమై ఉంటుండగా మనం ఎలా ఉన్నాము ఆలోచన చేద్దాం. ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క దేవుని వాక్యము వివరించుటకు, ధ్యానించుటకు ఎన్ని గంటలైనా సరిపోదు. అంత గొప్ప అద్భుతమైన మర్మం కలిగిన ఈ యొక్క లేఖనాలు. దేవునికి మహిమ కలుగును గాక. నీకు నాకు దేవుని యొక్క ప్రత్యక్షత దొరుకును గాక. ఆమేన్.